నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. మనం ఉల్లిపాయలండి, ఉల్లిపాయల్ని కూడా మనం ఆకుకూరగా వాడుకోవచ్చు, తెలుసా మీకు? నేనైతే ఇవి మంచి రేటు ఉన్నప్పుడు నాకు ఈ ఉల్లిపాయలు మా ఇంటి ముందుకు వస్తాయండి. వచ్చే ప్రతిసారి నేను చేసే పని అయితే ఇదే. అయితే మనం పాడైపోయిన మూటలు కూడా వస్తూ ఉంటాయి, వచ్చినప్పుడు వాటిని కూడా ఇలా చేసుకోవచ్చు. కానీ అందరికీ ఇలా దొరకవు కదండి, అందుకే నేను ఇవి చెప్తున్నాను. అయితే మనకి ఇలా చిన్న ఉల్లిపాయలు వచ్చినప్పుడు అండి చక్కగా కొన్ని ఉల్లిపాయలు తీసుకోండి. నేనైతే యాభై రూపాయలకి రెండు కేజీలు వచ్చాయండి. నేను ఒక కేజీ ఇవాళ ఉపయోగించుకుంటున్నాను, ఒక కేజీ ఇంట్లోకైతే ఉపయోగించుకుంటానండి. ఇవి నల్ల ఉల్లిపాయలండి, అంటే ఎర్రగా ఉంటుంది, అంతగా కూరకి బాగోదు, కలర్ వస్తుంది, ఘాటుగా కూడా ఉంటుంది. కానీ ఉల్లి నారుకు మాత్రం చాలా బాగుంటుందండి. ఈ ఉల్లిపాయలు కూడా మనకి రెడీ అవుతాయి, ఎన్నో అవ్వవు కాబట్టి పర్వాలేదు. కానీ ఉల్లి నారు మాత్రం చాలా బాగుంటుంది, ఘాటుగా ఉంటుంది. ఆకు మామూలుగా మనం ఉల్లిపాయ ఒక ఉల్లిపాయ వేసుకుంటే ఇది కొంత ఆకు వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా మంచిది కూడా. అలా నేను ఎప్పటికప్పుడు ఉల్లిపాయలను అయితే ఇలా తీసుకుంటానండి. మనం ఇవాళ డబ్బాని కూడా కాల్చి డబ్బాలో కూడా పెడదాము, టేబుల్ మీద చక్కగా అమర్చుకోవటానికి కూడా బాగుంటుంది. అలానే మనకి గొట్టం ఉందండి, మనకి పనికిరాని గొట్టం ఒకటి ఉంది, దానికి ఎప్పుడు ఉల్లిపాయలు నాటుతూ ఉంటాను, అందులో కొన్ని నాటుకుందాము. అయితే ఉల్లి నారు మాత్రం ప్రతి ఒక్కరూ ప్రతి కూరలోని వాడుకోవచ్చండి, సాంబార్లోని, చారులోని, రసంలోని, అన్నిటిలోని వాడుకోవచ్చు. ఉల్లిపాయ మాత్రం మన తోటల్లో చాలా బాగా పండుతుందండి. మన తోటలో నేను ఉల్లి చాలాసార్లు పండించాను. కానీ మన భూమిలో నాటే వాటికి కొంచెం తగ్గిద్దామండి, ఎందుకంటే భూమిలో వేసే వాటికి కొంచెం మందులు పవర్ కొంచెం తక్కువగా ఉంటుంది. అల్ మనకి అల్లం కానీ ఉల్లి కానీ భూమిలోనే పండుతాయి కాబట్టి, బంగాళాదుంప కానీ. అయితే పచ్చిమిర్చి, వంకాయ, టమాటా, బెండకాయ ఇలాంటి మొక్కలకి ఎక్కువ మందులు కొట్టాలండి. అందుకే అవి మన మిద్దె తోటలో ఎక్కువ పండించుకోవటానికి ప్రయత్నిద్దాం. అలానే పాదులు కూడా ఎక్కువ విపరీతమైన మందులు కొడితేనే కానీ పాదులు కూడా కాయవండి. ప్రతి వారానికి ఒక్కసారి విషపూరితమైన మందులు అయితే కొట్టాలండి. మేము వ్యవసాయం చేసుకునే వాళ్ళం కదా, చుట్టుపక్కల అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు అందరూ ఉంటారు కదండి వ్యవసాయం చేసేవాళ్ళు, మేము చేసాం. అయితే ఆర్గానిక్ పంట పండించాలంటే మామూలు విషయం కాదండి. వ్యవసాయంలోని చాలా శ్రమ పడాలి, శ్రమకు తగ్గ ఫలితం మార్కెట్ ఉంటే పర్వాలేదు, లేకపోతే దానికి అమ్మటానికి కూడా ఇబ్బంది పడే రైతులు కూడా ఉంటారు. అందుకే ప్రతి ఒక్కరూ భూమిలో పండేవి కంటే కొంచెం ఇలా మన పైన పండేవి అవి కూడా పండించుకోవచ్చు. అయితే ఆ తర్వాత మీకు అవకాశం ఉంటే ఇవి పండించుకోండి. నేనైతే మాత్రం ఉల్లి నా ఆకుకే ఉపయోగిస్తానండి. అలానే నేను ఈ వీడియో మొదలుపెట్టాను, వీడియో నేను స్టార్ట్ చేశాను. మా వారైతే రెండు ఉల్లిపాయల మూటలు అయితే అట్టుకొచ్చారండి. అయితే ఆ ఉల్లిపాయల మూటలు నేను ఈవేళ వెయ్యలేను, కానీ మీకు సింపుల్గా చెప్పేస్తాను ఎలా చేస్తాను అన్నదే. ఒక రెండు బకెట్లు అయితే పైకట్టుకొచ్చాను. ఎందుకంటే అండి ఈ జ్వరం మీద నేను చేయలేనండి, మళ్ళీ మా వారే తేవాలి. అయితే ఏదో మీతో అలా అలా నడుస్తుంది బండి అంతేనండి. చాలా నీరసంగా కూడా ఉంది. అయితే వీడియో మాత్రం మనం నేను వీడియో చేసేది ఎందుకో తెలుసండి, నేను ప్రతిరోజు మీ కామెంట్స్ చదవటానికే నేను వీడియో చేస్తాను. ఈరోజు వీడియో చేయకపోతే ఆ రోజు నాకు కామెంట్లు రావండి. అందుకే నేను ఒక్కరోజు కూడా మిస్ చేసుకోను. మీ అందరితోటి మాట్లాడుతూ ఉండాలని నాకు సరదా. మీతో మాట్లాడుతూ ఉంటే ఎదురుగుంటా ఉండి మాట్లాడుతున్నట్టు అనిపిస్తుంటుంది నాకు. అయితే వీడియోలోకి వెళ్ళిపోదామా, వచ్చేయండి. కొన్ని ఉల్లిపాయల్ని గొట్టంలో మనం వేద్దాము. కొన్ని ఉల్లిపాయలు ఏమోండి ఒక గిన్నె ఏదైనా ఉంటే వేద్దాము. అయితే ఇలా మనం నాకు కుదిరినప్పుడు ఈ రేటు చిన్న సైజు ఉల్లిపాయలు వచ్చినప్పుడు మాత్రమే నేను నాటుకుంటూ ఉంటాను. ఇవి ఎప్పుడు వస్తాయంటే ఉల్లిపాయలు రేటు పెరిగాక వస్తాయి మన ఈదులోకి. మార్కెట్లో అయితే ఇవి ఇచ్చేటప్పుడైతే పది రూపాయలు కూడా ఉండదండి. ఇప్పుడు నాకైతే ఇది పాతిక రూపాయలు పడింది. ఆల్రెడీ కొన్ని ఉల్లిపాయలు అయితే నాటేశాను. కిచెన్ వేస్ట్ నేరుగా ఇస్తే వాసన వస్తుంది కదమ్మా, లేదంటే పురుగులు వస్తాయి కదమ్మా అంటున్నారండి. నేను చేసే విధానంగా చేసుకోండి, పురుగులు రావు. ఎందుకు అంటే మనం వేసేటప్పుడే మట్టి కలుస్తుంది కాబట్టి దానికి పురుగులు రావండి, తర్వాత వాసన కూడా రాదు. నేను చెప్తున్నాను. కాకపోతే మీరు మీ ఊహకైతే అది ఎక్కువ, అంత ఎక్కువ వేయొద్దండి. ఎంత వెయ్యాలో అంత మాత్రమే వేసి మనం మట్టి కవర్ చేయటం వలన వాసన రాదు. నేను ఈ ఉల్లిపాయలను కూడా అలాగే చేస్తానండి. మనం కున్నాట్లకి రెండు మూడు డబ్బాలకి కప్పెట్టాను, నాలుగు డబ్బాలకి కప్పెట్టుకున్నానండి. ఇప్పుడు కొన్ని ఉన్నాయి, అలా నేను ఇప్పుడు కొన్ని చేస్తాను, రేపు కొన్ని చేస్తాను. పైకి ఎన్ని వస్తే అన్ని చేస్తూ ఉంటాను. మనకు కొన్ని ఫ్రిడ్జ్ ఉంది కదండి, ఫ్రిడ్జ్లో కొన్ని వేస్తాను. మనకి డ్రమ్ ఉంది కదండి, డ్రమ్లో కొన్ని వేస్తాను. ఆల్రెడీ ఇవి చాలా వరకు కుళ్ళిపోనియండి, వాసన కూడా వస్తున్నాయి. వచ్చిన వాటిని మన తోటలో వాసన లేకుండా చేయటమే మన పని. మరి ఇక ఎందుకు ఆలస్యం, వచ్చేయండి. చూసారా, రెండు మూటలు అయితే పట్టుకొచ్చారండి. ఆల్రెడీ చాలా వరకు కుళ్ళిపోనివి, ఇవి వాసన వచ్చేస్తున్నాయి. ఈ వాసన వచ్చే వాటిని వాసన రాకుండా చేయటమే మన పని. మనం వీటిని ఎలా చెయ్యాలి అన్నదే చూ చూపిస్తాను మీకు. నల్లనేరేడు ఉంది కదండి, నూట యాభై కాయల వరకు కాసిందండి. ఆ వేళ నేను అన్ని రకాల కిచెన్ వేస్ట్ కప్పెట్టానండి. అయితే ఆ వేళ నుంచి ఇవాళ వరకు ఏమీ ఇవ్వలేదండి. ఏదో అన్నట్లతో పాటు లిక్విడ్లు ఏవో కొన్ని పొగాకు కాడలు మాత్రమే వేశాను. కానీ ఇప్పుడు మాత్రం మనం ఉల్లిపాయలు అయితే వేద్దామండి. ఇది కొన్ని ఉల్లిపాయలు అయితే వేద్దామండి. చూసారా, ఇలా తీసేస్తానండి నేను. ఇలా సగం తీసానా, ఈ సగం తీసి ఇలా వేర్లు కొన్ని తీసేస్తామండి. తీసి మనం ఇప్పుడు ఉల్లిపాయలు వేద్దామండి. అన్ని రకాల కిచెన్ వేస్ట్ వేస్తే బాగుండును, మరి మన దగ్గర ఇదే వచ్చింది, మరోసారి వేద్దాము. ఇలా కొన్ని ఉల్లిపాయలు అయితే వేసేద్దాము. వేసేసి కప్పెట్టేద్దాం. ఈ గాలిలో మనం ఈ బకెట్ అంతా కూడా ఈ చెట్టుకి కప్పెట్టేస్తానండి. ఈ గాడికి మనం మట్టితో చక్కగా పూర్తి చేస్తాం. వాసన ఎందుకు వస్తుందండి ఇలా చేయటం వలన? అస్సలు వాసన రాదు. మనం పై లేరు ఒక అంగుళం అన్నా మనకి దీని మీద ఉంటుంది, అందుకే మనకి వాసన అంటే రాదండి. అలానే మట్టి కూడా మనకి పెరుగుతుంది. చూడండి ఎంత మట్టి పెరిగిందో అప్పుడే. ఇలా మనం ఇదంతా కూడా వేసేస్తున్నాను. ఇలానే ఒక రెండు మూడు కుండీలు ఉన్నాయండి. అన్ని కుండీలకి కూడా ఇలాగే వేస్తాను. కానీ ప్రతిరోజు ఇదే చూపిస్తే బాగోదు కదండి. మీకు నేను ఈ ఒక్క కుండీయే చూపిస్తాను. అలానే ఫ్రిడ్జ్లో కూడా కొన్ని వేద్దాము. మట్టి ఇలా పెరుగుతుందండి మనకి ఇలా తీ వేయటం వలన. చూసారా, నేను డ్రమ్ము వారనే తీస్తున్నాను మట్టి. ఇలా తీసేటప్పుడు కొంత వేరు కదులుతుందండి, కదిలి తెగుతుంది, కొత్త వేరు పోసుకుంటూ ఉంటుంది. అప్పుడు ఆ చెట్టు చిగుర్లు కూడా బాగా పోసుకుంటుంది. చూసారా, ఆల్రెడీ ఇవి చాలా వరకు మనకి కుళ్ళిపోనియండి, చాలా స్మెల్ కూడా వస్తుంది. మరి ఏం చేస్తాం, మన మొక్కల కోసం ఇవన్నీ భరించాలి. ఇంతేనండి, అస్సలు మన తోటలో వాసన అంటే రాదు. మనకి ఇక్కడ ఒక అంగుళం ఎత్తు మట్టి అయితే అయ్యిందండి. ఇంకా ఆ పక్కన ఉంది, ఆ పక్కన కూడా వేస్తాను. నీళ్ళు వేసినప్పుడల్లా మనం ఈ ఉల్లిపాయల మీద వేసామనుకోండి, మంచిగా కంపోస్ట్ అవ్వేది, ఈ మొక్కకే ఆహారం అందుతుంది. ఇలా మన తోటలో నాలుగు ఎన్నో ఉన్నాయండి కుండీలు. రేపు ఇయ్యాల ఈ ఉల్లిపాయలన్నీ కూడా కప్పెట్టేస్తానండి, ఇంకా దేంట్లోని వెయ్యను. ఇలా చేసేద్దాం, చక్కగా మనకి కాపు అయితే మంచిగా వస్తుంది. సరే, నాకు ఈ బకెట్ పట్టిందండి. ఈ ఈ మా మొక్క ఇంత పెద్ద దానికి ఒక బకెట్ వేసాను. అలానే చూడండి, మట్టి కూడా ఇంచుమించు మనం పైకి కనిపించకుండా వేశాను. ఇందులో వానపాములు చూడండి, ఇవన్నీ వానపాములేనండి. ఇలా వానపాములు ఇక్కడ ఇంక ఇక్కడే ఉంటాయండి. ఇలా వేసేసాను కదా, మనం ఇలా కప్పేస్తాము. వానపాములు ఎక్కడ వేడుంటే అక్కడికి ఉండవండి, ఎక్కడ చల్లగా ఉంటాయి అక్కడ చేరతాయి. ఈ ఫుడ్ ఎప్పుడైతే చల్లబడిందో అప్పుడు మాత్రమే వీటి దగ్గరికి వస్తాయి.
చూసారా, ఇలా సర్దేశాం కదండి, అంతేనండి. ఇక్కడ కిచెన్ వేస్ట్ అసలు కనిపించదు పైకి. నీళ్ళు వేసాము, ఈ మొక్క ఫుడ్ చక్కగా తీసుకుంటుంది, మనకి సులువు అవుతుంది. ఈ బకెట్ కంపోస్ట్ చేయడానికి మనకి బోల్డు రోజు ప్రాసెస్ పడుతుందండి. ఇలా పెద్ద కుండీ అయితే మాత్రం సులువుగా ఉంటుంది. నేను అందుకే ఇలా ఎంచుకున్నానండి. మీరు కూడా మీకు ఎలా సులువు అనిపిస్తే అలా చేసుకోండి. ఈ అరటి చెట్టుకండి కొన్ని పొగాకు కాడలు కప్పెట్టానండి. మట్టిలాగా అయిపోయింది, మట్టే అయిపోయిందండి కాడలన్నీ కూడానే. అయితే ఇప్పుడు మనం కొన్ని ఇవి అయితే కప్పెడుతున్నాను. మనకి ఇది గెల వేయటానికి రెడీగా ఉందండి. ఈ సమయంలోనే వీటికి అదనంగా పోషకాలు ఇవ్వాలి. అయితే ఈ డ్రమ్ముకి మరి నాకు వేయటానికే వీలుగా లేదండి, అందుకే కొంచెమే వేస్తున్నాను. కంపోస్ట్ వేసుకుందాం తర్వాత. ఈ పొగాకు కాడలనే పైన అయితే సర్దేస్తున్నాను ఇలా. బా మంచి ఫుడ్డు దీనికండి. ఈ చెట్టు తీసేయాలండి. ఈ పక్కనున్న పిలకలు తీసేస్తేనే ఇది బాగా మంచిగా పెరుగుతుంది. నేను సాకు తేలేదు, తెచ్చి కోసేస్తా. ఇక్కడికే కోసేసుకుంటే మన గెల వచ్చాక ఈ చెట్టునైతే ఉంచవచ్చు. వానపాములు చూసారా, కదిపితే చాలండి ఎన్ని వానపాములో. ఇదిగోనండి పొగాకు కాడలకే కూడా వానపాములు చాలా బాగా పుచ్చుతాయి. అసలు ఈ ఘాటు కూడా ఏమీ కాదండి వీటికి. మనకి చక్కగా ఇవి ఇందులోనే బొజ్జునుంటాయి. చూసారా, ఇలా ఇలా చేశాను కదండి. మనం కొన్ని నీళ్ళు వేసేసుకుంటే సరిపోతుంది. ఇలా మనం ఎప్పుడైతే ఎక్కడైతే కప్పెట్టామో అక్కడ కొన్ని నీళ్ళు వేసుకుంటే మొక్కలకి మంచిగా ఫుడ్డు అందుతుంది. ఈ ఈ డ్రమ్ముకి నాకు ఎక్కువ వేయటానికి అవ్వలేదండి, కొన్ని వేశాను. మరి ఈ అరటి చెట్టు మాత్రం చాలా బాగా గెల వేయాలని కోరుకుంటున్నా. మనం ఈ అరటి మొక్కకే ఆ మొక్కకే రెండాట్లకి నాటానండి. ఒక దానికి బకెట్ పట్టింది, దీనికేమో అర బకెటే పట్టింది. కతిమాది మరో దానికి వేద్దాం. ఇదిగోనండి ఈ ఊస ఎర్రగా కాల్చి వీటికైతే కన్నాలైతే ఇలా పెట్టాను. ఇప్పుడు మనం ప్రతి ఈ బెజ్జానికి మనం ఉల్లిపాయని అందిస్తే చక్కగా పెరుగుతుంది. ఇది ఎలా చేయాలన్నదే చూద్దామా. ఏ కంపోస్ట్ కలిపిన మట్టి అండి, అందులోనే తీసాను. అంటే అప్పుడప్పుడు మనం ఏదో ఒకటి మొక్కలకి కప్పెడుతూ ఉంటాను కదా. ఇలా మనం ఒక డబ్బా తీసుకున్నానండి. ఇది చక్కగా కాల్చేసాము. నేను ఈ కొన్న ఉల్లిపాయలే ఉపయోగిస్తున్నాను, ఎందుకంటే ఇది డౌట్ లేకుండా మనకి మొలకైతే వస్తుందండి. ఇలా ఈ ముసుగు మాత్రమే మనకు వస్తే సరిపోతుంది బయటికి. మనకి ఉల్లి ఆకులు చాలా మంచి ఉపయోగాలు ఉన్నాయండి. లేరు లేరుగా మనం ప్రతి ఉల్లిపాయని కూడా ఈ కన్నంలో పెట్టడం జరిగిందండి. ఇప్పుడు మనం లాస్ట్ పెడుతున్నాము. అయితే ఇలా చేయటం వలన మనకి కొంచెం ప్లేస్ కలిసి వస్తుందండి. ఇది మన ఉల్లిపాయ ఆకులకే కాబట్టి, ఉల్లిపాయ ఊరటానికి కాదు కాబట్టి మనకే ఈ కుండీ సరిపోతుంది. ఇలా మనం ఒట్టిగలుగా కూడా మొక్కలను పెంచుకోగలిగితే ప్రతి కుండీని కూడా మనం చక్కగా పంట అయితే తీసుకోగలుగుతామండి. నేనైతే మాత్రం ఇలా ఒక ఇరవై రూపాయలు కూడా ఉండవండి ఈ ఉల్లిపాయలు. ఈ ఉల్లిపాయలని నేను చక్కగా నాటేసుకున్నాను. అయితే అన్నీ మంచివే నాటాను. ఇప్పుడు మనం ఈ కుళ్ళిపోయిన ఉల్లిపాయలని కూడా మనం కుండన్నీ అయితే పైన ఎడదామండి. వస్తే మొక్కలు వస్తాయండి, లేదంటే ఈ మొక్కకే కంపోస్ట్గా మారిపోతుంది. ఒక ఉల్లిపాయ అయితే పెట్టాను నేను, అంతే. పైన మట్టి వేసేసాం. చక్కగా మనం ఇలా టేబుల్ మీద పెట్టుకుని ఉల్లిపాయ అయితే ఆకుల్ని మనం హార్వెస్ట్ చేసుకోవచ్చండి. ఇంతే. కొన్ని నీళ్ళు అయితే వేద్దాము. ప్రతి కన్నానికి కూడా ఉల్లిపాయ అయితే ఉందండి. ఇలా మనం ప్రతిదాన్ని ఒక ప్లాన్గా ఆలోచించుకుని మొక్కలు పెంచుకుంటే మనకి ఎంత చోటున్నా సరిపోతుంది. లేదంటే మన తోటలో ఒక ఎకరం చేయనైనా మన ఇంటి పంటకు సరిపోదండి. చూసారు కదా, ఈ మొలకలు వచ్చాక మీకు మరో వీడియోలో చూపిస్తాను. అలానే ఉల్లిపాయలను కూడా నేనైతే ఒక రెండు బకెట్లని సర్దేశాను. కత్తిమావి నేను తర్వాత చేసుకుంటానండి. మన ఇంట్లో మాత్రం ఇప్పుడు రెండు మూటలు ఉల్లిపాయలు అయితే సర్దాలి. ఈ గొట్టం ఉంది కదండి, ఇదివరకు ఒకసారి ఉల్లిపాయలు నాటాను. కానీ చూసారా ఎంత పొడవుందో. ఇది ఉల్లిపాయలకి భలే పనికొస్తుందండి. మనకి ఈ ఉల్లిపాయలని రెండేసి పాయలు చొప్పున మనం ఇలా పెట్టి కాస్త మట్టి వేసేసుకుందామండి. దీనికి మనకి ఇంక వేరే పని ఏమి ఉండదో, ఇలానే మొలకలు వస్తాయి. ఇలా గుప్పుడు మట్టి వేసేసుకుంటే సరిపోతుంది. మనకు చిన్న కుండీలో కూడా ఈ ఉల్లిపాయలను అయితే నాటేసుకోవచ్చు. పెద్ద లోతుగా కూడా అవసరం లేదండి. ఈ ఉల్లి ఆకుల్ని మాత్రం రోజు కోసుకుని వంటలో ఉపయోగించుకుంటే చాలా చాలా మంచిది. అందుకే నేను కనపడిన ప్రతి కుండీని ఇలా వాడేసుకుంటూ ఉంటాను.
ఇంతేనండి. ఇలా అన్నీ కన్నుంచి కడక రెండే చప్పునెట్టేసుకుని ఉల్లి ఆకుల్ని కోసుకుంటామే. ఉల్లికి ఎక్కువ వాటర్ అవసరం లేదండి, అందుకే పెద్ద లోతు కుండి అయితే పెట్టకూడదు. ఈ థర్మోకాల్ బాక్స్లో కూడానండి మనం కొన్ని ఉల్లిపాయలు అయితే వేసేస్తున్నాను. ఎందుకంటే ఇది లోతు తక్కువ కాబట్టి మనకి చాలా బాగా వస్తుంది. ఇలా వేసుకుంటున్నాను. పైన కాస్త మట్టి వేసేద్దాం. ఆల్రెడీ దీంట్లో ధనియాలు వేసాను, ఉన్నివ్వండి, మన మొక్కలకి కంపోస్ట్గానే ఉపయోగపడుతుంది. ఇలా మనం ఇక్కడ ఎరువు వేసాం కాబట్టి మొక్కలు చాలా బాగా వస్తాయండి. ఇంతే, మనం పైన వాటరింగ్ అయితే ఇచ్చేద్దాం, చాలండి. మనకి ఇవి నారు రావటానికి ఇంతకంటే అవకాశం ఏముంది, చక్కగా పెరుగుతుంది. రావటానికి ఈ లోతు సరిపోతుంది. మనం కాస్త పెరిగాక కాస్త మట్టి కంపోస్ట్ ఇద్దాం. తెల్ల ఉల్లిపాయ మాత్రం చాలా మంచిదండి, మీకు దొరికితే తప్పనిసరిగా తెల్ల ఉల్లిపాయని నాటుకోండి. చూసారు కదండి, ఉల్లిపాయ మూటలు మాత్రం నాకు చాలా బాగా ఉపయోగపడుతున్నాయండి. ఉల్లిపాయతో చేసిన కంపోస్టు గులాబీ మొక్కలు కానీ పువ్వుల మొక్కలకు కానీ వేస్తే చక్కగా పువ్వులైతే పూస్తాయి. ఇన్ని ఉల్లిపాయ పొట్టు నీటిలో నానబెట్టి వేస్తేనే మొక్కలకి ఇన్ని రకాలుగా ఉపయోగపడుతుంది అంటే మనం మూటలే వేస్తున్నాం, మరి పుయ్యవా అండి? మనకి తోటలో పువ్వులకి ఏం కరువు లేదండి, కాయలు కాయటానికి కూడా అస్సలు కరువు లేదు, ఉన్నంతలోనే బాగానే కాస్తున్నాయి. నేనైతేనండి పారేసే ఉల్లిపాయలతో చాలా బాగా కంపోస్ట్ చేసుకుంటున్నాను. సులువైన పద్ధతి, నేరుగా కప్పెట్టే విధానం, పెద్ద డ్రమ్ ఉంటే మీకు బాగుంటుంది. అయితేనండి ఇవాళ నేను రెండు బకెట్లు అయితే సర్దానండి. అవి ఆల్రెడీ అవి తడిసిపోయి మరి మురిగిపోయి ఉన్నాయండి. అది మా వారు వచ్చి ఆ ఫ్రిడ్జ్లో కొంచెం డ్రమ్లో కొంచెం వేయించేస్తానండి. ఇంకా మనకి అక్కడ మూటన్నర ఉన్నాయి. నేను ఎంత సులువుగా ఏది కుదిరితే అది చేసుకుంటాను, మీకు ఎలా సులువు ఉంటే అలా చేసుకోండి. ఈ ఉల్లి నారు మాత్రం మనకి చక్కగా పెరుగుతుంది, మీకు చూపిస్తాను. చక్కగా ఎప్పటికప్పుడు మనం కోసుకుంటూ ఉండొచ్చు. నాకు అది చాలా ఇదివరకు కూడా నేను చేశానండి. అయితే ఈ మధ్యలో అయితే చేయలేదు, ఏదో దాంట్లో నాటేస్తూ ఉంటాను కుండీల్లోని, అవే వస్తూ ఉంటాయి, గిల్లుకుంటూ ఉంటాను. అయితే ఇప్పుడు చెయ్యాలి అనిపించింది, ఈ ఉల్లిపాయలు చూసి నేను చేశాను. మీకు ఎలా సులువు అనిపిస్తే అలా పెంచుకోండి. ఉల్లిపాయలు మన ఇంట్లో ప్రతిరోజు వాడుకుంటాం కాబట్టి వచ్చిన ప్రతి రేకుని మాత్రం పారేయొద్దు, చాలా విలువైనవి అవి. మనం చక్కగా పెంచుకుందాము, ఉన్నంతలోనే మొక్కల్ని కాపాడుకుందాము. ఇదేనండి ఉల్లిపాయ కంపోస్ట్కే కాదండి, మనకే పురుగులకి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఉల్లిపాయ నీళ్లు మొక్కల మీద చిలకరిస్తే పురుగులు రాకుండా కూడా ఉంటాయి, వచ్చిన పేని లాంటిది పోతుంది. మనకి ఉల్లి చేసిన మేలు తల్లి కూడా చేయదు అంటారు కదండి, అలానే మొక్కలకి కూడా ఉల్లిపాయ చాలా బాగా ఉపయోగపడుతుంది. అటు పురుగులుగా ఇటు పోషకాలుగా కూడా నేను చాలా బాగా ఉపయోగించుకుంటున్నానండి. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, బాయ్ బాయ్. లోకా సమస్త సుఖ్నో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. మా చిన్న